గంగా నది లాంటి సతీష్ కుమార్ రెడ్డి మూసీ నది లాంటి వైకాపాలో చేరి తాను కూడా మూసీ నది లాంటి స్వభావంతో మాట్లాడుతున్నారని తెలుగుదేశం పార్టీ పులివెందుల నియోజకవర్గ నాయకులు మద్దూరు వెంకటరామిరెడ్డి విమర్శించారు. రాజ్యాంగబద్ధమైన పదవిని అనుభవించిన సతీష్ రెడ్డి చంద్రబాబు, పవన్లపై ఇలాంటి పదాలు వాడడం దురదృష్టకరమన్నారు.
జిల్లాకు సంబంధించిన వైకాపా నాయకుడు, ఆయన మంచి పదవి అంటే రాజ్యాంగబద్ధమైన పదవి డిప్యూటీ చైర్పర్సన్గా చేసిన వ్యక్తి, అతను ఎవరో మాట్లాడితే అతన్ని గురించి మాట్లాడుతూ ఇతను కానీ వాడిన పదము చాలా బాధాకరం. ఎందుకంటే ఎవడో మాట్లాడితే మనం మాట్లాడితే వానికి మనకు డిఫరెన్స్ ఉండదు. కానీ దాన్ని పక్కన పెడితే ఎవరి పేరు చెబితే ఈ రాష్ట్రంలో ఉత్సవోసుకుంటారు, భయపడతారు. ఏంటంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. దయచేసి అదే వ్యక్తితో మీరు 25 సంవత్సరాలు చేసినారు. అతని మీద పోటీకి, ఆ కుటుంబం మీద పోటీకి మీరు కానీ ఆ రోజు పాసు పోసుకుంటానట్టు ఉన్నట్టు ఉంది. కావున దయచేసి నువ్వు చెప్పింది నీకే రివర్స్ అవుతుంది. దయచేసి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం ఎవరి మీద పోటీ చేసినాము, ఎవరిని వాడుకున్నాము ఈ కాన్స్టిట్యున్సీలో. ఈ రోజు నువ్వు పోయి నీ మెప్పు పొందేదానికి ఏమైనా మాట్లాడితే అవన్నీ నీకు రివర్సే. నీకు రాజకీయంగా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడితే నీ గౌరవం పెరుగుతుంది కానీ లేకుంటే పెరగదు అనేది నా తరపు నుండి నా వాదన. ఇంకోటి, మీరు చెబుతారు జగన్మోహన్ చెబితే అది ఇది అని చెప్పని. కోడికత్తి సీను కేసులో గవర్నమెంట్ ఉన్న నాళ్ళు గవర్నమెంట్కి ఇబ్బంది అవుతుంది, నేను ఒక 10 కిలోమీటర్లు పోతే మొత్తం A to Z అంతా బ్లాక్ అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి తప్పించుకోండి. నువ్వు ఈ రోజు ఏం పని బాట లేకోకుండా ఖాళీగా ఉన్నావు, నీకు ధైర్యం ఉంటే పో, ఎవడు భయపడేది? కోడికత్తి సీను కేసుల్లో మీ నాయకుడు ఉత్సవం పోసుకుంటున్నాడు పోకోకుండా. వివేకానంద రెడ్డి కేసులో మీ నాయకులు కొంతమంది బెయిల్ తెచ్చుకొని పాసు పోసుకుంటున్నారు. దీంట్లో అవినీతి కేసుల్లో 11 కేసులు సిబిఐ కేసులు ఉంటే దాంట్లో మీ నాయకుడు ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకొని తిరుగుతున్నాడు. మీ నాయకునికి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు భయపడుతున్నారు, తెలుగుదేశం పార్టీ భయపడుతుంది, జనసేన భయపడుతుంది, బీజేపీ భయపడుతుంది. మీ నాయకునికి ముందు ధైర్యం చెప్పండి. ధైర్యం చెప్పి కోర్టులకు హాజరు కమ్మని చెప్పండి. హాజరు కమ్మంటే అప్పుడు మీ వాడు ధైర్యవంతుడేది లేదు మీ నాయకుడు తెలుస్తుంది. అన్నీ నీవు నీ తపన అంత అయ్యింది, మెప్పు కోసం తాపత్రం పడుతున్నావు. పదవులు అనుభవించిన వాళ్ళు అందరూ దిగిపోయిన వాళ్ళందరూ గమ్మునుంటే రాష్ట్రంలో నువ్వు ఎందుకు ఎందుకు ఉత్సాహపడతానో ఎవరికి అర్థం కాకుండా ఉండాది. అన్నగారు, దయచేసి మాట్లాడేటప్పుడు నువ్వు రాజ్యాంగబద్ధమైన పదవిలో పనిచేసినావు. నువ్వు కానీ చాలా మంచోనివి, మంచి మంచి మాటలు మాట్లాడుతున్నావు, అట్లాంటి మాటలు సహించుకున్నావు. ఆ పార్టీలో పోయి చెడిపోయినావు నువ్వు. అదే మొత్తం A to Z కలుషితం అయిపోయింది గంగలో. నువ్వు అదే గంగలో మునిగినావు. నువ్వు గంగా నది లాంటి రానివి పోయి నువ్వు మూసి నదిలో మునిగినావు. నీకు అంటుకుంది, నీకు అదే మాటలు వస్తున్నాయి. దయచేసి నీకు ఇప్పుడు నీకు 57 ఏళ్ళు, 58 ఏళ్ళు, చాలా పెద్ద మనసున్న వ్యక్తివి, పెద్ద కుటుంబం నుండి వచ్చిన వ్యక్తివి. దయచేసి ఇట్లా మాటలు మాట్లాడొద్దని చెప్పి నేను మనస్ఫూర్తిగా నీకు చిన్న విన్నపం చేస్తున్నా.